Welcome to Rajaneethi. Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టాక చాలామంది రాజకీయేతర ప్రముఖులు అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు ఆయనకి. సహజమే, ఒక ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించినప్పుడు అందరూ కూడా అభినందనలు పంపడం సహజమైనప్పటికీ ఇందులో రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళు కూడా ఆయనను అభినందిస్తూ సందేశాలు పంపించారు. ట్విట్టర్ వేదికగా కూడా ట్వీట్ చేశారు. చంద్రబాబు గారి దార్శనికత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో అవసరం అని చెప్పి చెప్తా ఉన్నారు. సాధారణంగా రాజకీయాల జోలికి వెళ్ళని వాళ్ళు కూడా ఈ చంద్రబాబు గారికి అభినందనలు తెలిపిన వాళ్ళు ఉన్నారు. సరే, ముందుగా మనం చూస్తే రాజకీయ నాయకులు కూడా చాలామంది, వెంకయ్యనాయుడు గారు, ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉన్న చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి దూసుకుపోతుందని నమ్ముతున్నానని ఆయన చెప్పారు. అట్లాగే రాజ్నాథ్ సింగ్ గారు సుదీర్ఘ రాజకీయ అనుభవంతో రాష్ట్రం ఇంకా ముందుకు వెళ్తుంది చంద్రబాబు నాయకత్వంలో అని చెప్పి అన్నారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఏపీ డెవలప్ అవుతుంది, కేంద్రం సహకారం ఉంటుందని చెప్పి పీయూష్ గోయల్ కేంద్ర మంత్రి అన్నారు. అట్లాగే ఇంకో కేంద్ర మంత్రి జయశంకర్, తర్వాత తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా చంద్రబాబు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ తమిళనాడు రాష్ట్రాల మధ్య సౌహృద్భావ సంబంధాలు, సహకారం మరింత బలోపేతం కావాలని ఆశిస్తున్నానని చెప్పి అన్నారు. తర్వాత సురేష్ ప్రభు కేంద్ర మాజీ మంత్రి, ఈయన చాలా కాలం అప్పట్లో వాజ్పేయి గారి మంత్రివర్గంలో పనిచేశారు, తర్వాత నరేంద్ర మోడీ మంత్రివర్గంలో పనిచేశారు. ఆయన కూడా వాజ్పేయి మోడీ క్యాబినెట్లో గతంలో మంత్రిగా ఉన్న నాకు చంద్రబాబుతో కలిసి పనిచేసే అవకాశం దక్కింది. దేశంలో విద్యుత్ రంగ సంస్కరణలు, పారిశ్రామిక అభివృద్ధి మీద ఆయన సూచనలు విలువైనవి. చంద్రబాబు దూరదృష్టి, అంకితభావం ఆంధ్రప్రదేశ్ను అగ్రస్థానంలో నిలుపుతుందన్న నమ్మకం నాకుందని సురేష్ ప్రభు ట్వీట్ చేశారు. తర్వాత నోబెల్ పురస్కార గ్రహీత, నోబెల్ బహుమతి గ్రహీత, ఈయన రాజకీయేతర ప్రముఖుడు కైలాష్ సత్యార్థి. ఆయన ఏమన్నారంటే, సోదరుడు చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం నిజంగా హర్షణీయం. ఆయన నాయకత్వం అట్టడుగు వర్గాలకు భరోసాగా నిలుస్తుందని విశ్వసిస్తున్నా అని చెప్పి కైలాష్ సత్యార్థి గారు అభినందనలు పంపారు. సునీత కృష్ణన్ కూడా, సామాజికవేత్త సునీత కృష్ణన్ కూడా చంద్రబాబు గారికి అభినందనలు తెలియజేశారు. తర్వాత యుఎస్ కాన్సులేట్ జనరల్, హైదరాబాద్లో ఉన్న US consulate general Jennifer Larson కూడా భారత్ అమెరికా సంబంధాల్లో ఏపీ భాగస్వామ్యం చంద్రబాబు నాయకత్వంలో ఇంకా పెరుగుతుందని నమ్ముతున్నాం. చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరవటం కూడా నాకు గౌరవంగా భావిస్తున్నానని చెప్పి అన్నారండి. తమిళిసై సౌందరరాజన్ కూడా తెలంగాణ మాజీ గవర్నర్, ఆవిడ అభినందనలు తెలియజేశారు. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, క్రికెటర్ అనిల్ కుంబ్లే, ప్రముఖ క్రికెటరు, తర్వాత కొన్నాళ్ళు కోచ్గా కూడా పనిచేశారు భారత జట్టుకి. అనిల్ కుంబ్లే గారు మీ పాలన విజయవంతం కావాలి, నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినందుకు శుభాకాంక్షలు అని చెప్పి అనిల్ కుంబ్లే అన్నారు. అనిల్ కుంబ్లే చాలా జెంటిల్మెన్ క్రికెటర్, కెప్టెన్గా కూడా పనిచేశారు, భారత క్రికెట్ జట్టు కెప్టెన్గా పనిచేశారు. పర్సనల్గా ఆయనకు మంచి పేరు ఉంది, ఒక క్యారెక్టర్ ఉంది. ఈ అనిల్ కుంబ్లే 2016లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారు, చంద్రబాబును కలిశారు. ఆంధ్రప్రదేశ్లో స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టే ఒక ప్రపోజల్ కూడా అప్పుడు చర్చలు నడిచినాయి. ఆ తర్వాత కాలంలో అది మరింత ముందుకెళ్ళే టైంలో చంద్రబాబు ఓడిపోవటం, జగన్మోహన్ రెడ్డి గెలవటం జరిగింది. తర్వాత 2021లోనో 20లోనో ఒకసారి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలిశారు. అయితే ఆ ప్రతిపాదన ఏది ముందుకు పోలేదు. సో అనిల్ కుంబ్లే. ఆ తర్వాత సోను సూద్, సినిమా యాక్టర్, హిందీ బాలీవుడ్ టాలీవుడ్ నటుడు సోను సూద్, ఆయన కూడా 30 ఏళ్ల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన సుదీర్ఘ రాజకీయ నేపథ్యాన్ని పరిశీలిస్తే ఆయన దూరదృష్టి, అకుంఠిత దీక్ష, పట్టుదల మనకు తెలుస్తాయి. త్వరలో ఆయన కలుస్తానని చెప్పి సోను సూద్. సోను సూద్ కూడా నటుడుగా కంటే కరోనా సమయంలో ఆయన చేసిన సేవల ద్వారా దేశవ్యాప్తంగా పాపులర్ అయ్యారు. ఆయన ప్రభుత్వాలు కూడా చేష్టలు ఉడికిపోయిన పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆయన అనేక చోట్ల కార్మికులకి, వలస కూలీలకి వాళ్ళకి రవాణా సౌకర్యం కల్పించారు, వాళ్ళకి భోజనాలు పెట్టారు, వాళ్ళకి వసతి సౌకర్యం కల్పించారు. ఎక్కడ ఎవరు కష్టాల్లో ఉంటే వాళ్ళకి అన్నట్టుగా నిజంగానే ఒక వ్యక్తి ఒక్కడిగా ఉండి ఎంతో యంత్రాంగాలు ఉన్న ప్రభుత్వాలే చేతకాక చేతులు ఎత్తేస్తే మనం చూసాం ఆ రోజుల్లో ఇక్కడ దక్షిణాది నుంచి ఉత్తరాదికి రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్ళారు పిల్లల్ని, పసిపిల్లల్ని, ముసలివాళ్ళని కూడా తీసుకొని నెత్తిన బరువులు పెట్టుకొని. ఎందుకంటే అకస్మాత్తుగా లాక్డౌన్ ప్రకటించారు. ముందు సూచన లేకుండా, ముందస్తు సూచన లేకుండా, బుర్ర లేకుండా లాక్డౌన్ ప్రకటించడంతో ఏమైంది, ఎక్కడికక్కడ అన్ని షట్ డౌన్ అయిపోయినాయి. పనిచేసే ప్రదేశాల్లో బతకలేక, సొంత వాళ్ళకి వెళ్ళటానికి రవాణా సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడ్డారు ప్రజలు. అలాంటి వాళ్ళకి అందరికీ వెహికల్స్ పంపడం దగ్గర నుంచి బాగలేని వాళ్ళకి వైద్య సేవలు అందించడం, ఫుడ్ పెట్టడం, ఇవన్నీ సోను సూద్ చేసి చాలా చాలా పాపులర్ అయ్యాడు. ఒక మనసున్న మనిషిగా ఆయనకు పేరుంది. సోను సూద్ కూడా అభినందనలు తెలిపారు. తర్వాత నిర్మాత బోనీ కపూర్, అనిల్ కపూర్ వాళ్ళ సోదరుడు, శ్రీదేవి భర్త బోనీ కపూర్ కూడా చంద్రబాబు నాయకత్వాన్ని అభినందిస్తూ ఆయన అభినందనలు పంపారు. నటుడు సత్యదేవ్, ఇట్లా రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళు కూడా చాలామంది చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావటం రాష్ట్రానికే కాదు దేశానికి కూడా మంచిది అన్నట్టుగా వాళ్ళు అభినందనలు తెలిపారు.
Like, share and subscribe to Rajaneethi Channel.